కంటి శుక్రవారము గడియలేడింత, కంటి శుక్రవారము గడియలేడింత, అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము.
ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేటి తిరుమల సమాచారం. ఉచిత సర్వదర్శనానికి గాను వైకుంఠం 2 నందు 26 కంపార్ట్మెంట్లు ఉన్నాయి. ఉచిత సర్వదర్శనానికి గాను 6 నుంచి 8 గంటల సమయం. SSD టోకన్ల సంఖ్య 6791. నిన్నటి సమాచారం తెలుసుకుందాం. నిన్న అనగా February 8, 2024 నిన్న స్వామివారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 57,357. ఉచిత సర్వదర్శనానికి గాను 12 గంటల సమయం. SSD టోకన్ల దర్శనానికి గాను 6 గంటల సమయం. 300 ప్రత్యేక దర్శనానికి గాను 3 గంటల సమయం. ఇలాంటి తిరుమల సమాచారం వినాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు. గోవింద.